మీ అందరికీ తెలిసినటువంటి విషయమే, ఏప్రిల్ 28వ తారీఖు. అయితే
Lifestyles for if change in our lifestyles for better environment. Life means life చాలా వరకు మన ఎన్విరాన్మెంట్, పర్యావరణం మీద అది ఎంతో ప్రభావం ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే, the first one is water conservation. Water conservation లో ఇక్కడ లైవ్ లో చూపిస్తాను. మనకి ఇక్కడ ఏసీలు అన్నీ ఉన్నాయి. డ్రైన్ అవుట్ వాటర్ వస్తుంది. డ్రైన్ అవుట్ వాటర్ ని మనం డిస్పోజ్ చేయకుండా యుటెన్సిల్స్ వాడుకోవడం, మొక్కలకు వాడుకోవడం చేసాం అనుకోండి, that is one of the practice. ఇది డైలీ యాక్టివిటీస్. అలాంటివి అలాగే డ్రిప్ ఇరిగేషన్ చాలా చాలా ఉన్నాయి. అంటే ఏంటి అల్టిమేట్ గా
మండలి ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఆదివారం నాడు డ్రాయింగ్ కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం జరిగింది. ధరిత్రి దినోత్సవం గురించి ప్రతి ఇయర్ ఒక థీమ్ పెట్టుకొని ఆ థీమ్ ప్రకారం వర్క్ చేయడం జరుగుతుంది. ఈ ఇయర్ థీమ్ మన అంశం వచ్చి మన శక్తి మన గ్రహం అనే దాన్ని తీసుకొని చేయడం జరిగింది. దాని మీద డ్రాయింగ్ కాంపిటీషన్స్లో పిల్లలందరూ చురుగ్గా పాల్గొన్నారు. సీనియర్ లెవెల్, జూనియర్ లెవెల్లో జరగడం జరిగింది. దీనిలో భాగంగా పిల్లలకి ఈరోజు ఏంటంటే ప్రొఫెసర్ ఉదయ్ భాస్కర్ రెడ్డి గారు వచ్చారు. వచ్చి ఆయన తన యొక్క ప్రసంగాన్ని వ్యక్తం చేశారు. ప్లస్ మనం భూమిని కాపాడుకోవాల్సిన ఆవశ్యకతను దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది ప్రొఫెసర్ గారు. అలాగే జాన్ లాబ్స్ నుంచి నాగిరెడ్డి గారు మరియు రామారావు నాయుడు గారు, అలాగే డాక్టర్ శ్రీనివాసరావు గారు, కరుణరాగ్ గారు కూడా పాల్గొనడం జరిగింది. వారు కూడాను వివిధ అంశాలపై పిల్లల్లో మరింత ఆసక్తి కలిగించడానికి కోసం మంచి విషయాలు చెప్పారు. అలాగే మన విజన్ లైఫ్ దాంట్లో శ్రీనివాస్ గారు తన ప్రసంగంలో విజన్ లైఫ్ గురించి ఎక్స్ప్రెస్ చేస్తూ మనం చేసే చిన్న చిన్న పనుల వలన మన సమాజానికి ప్లస్ భూగోళానికి మనం ఎంతవరకు ఉపయోగపడవచ్చు అన్నదాన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్ కాలుష్య మండలి ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే అనవసరంగా చిన్న చిన్న చిట్కాలతోనే మనం ఈ భూగోళాన్ని కాపాడవచ్చు. అంతేకాకుండా మీకు ఏదైనా మంచి సలహాలు ఇది ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కాలుష్య మండలి దృష్టి తీసుకొచ్చినా, లేదంటే మనకి ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఇంత చక్కగా జరగడానికి వచ్చేమి మన గ్రీన్ క్లైమేట్ వారు సహకారం ముఖ్యము. ఎందుకంటే ఒక ఎన్జిఓస్ ఆయన చాలా యాక్టివ్గా ఇంటరాక్ట్ అయ్యి పిల్లలందరినీ సమకూర్చి ఆ ఆర్గనైజేషన్ చేయడం ఇదంతా జరిగింది. అందుకే వారికి స్పెషల్గా thanks చెప్తూ, అలాగే ఈరోజు కార్యక్రమానికి ఉదయ్ భాస్కర్ రెడ్డి గారు వచ్చి మమ్మల్ని అందరినీ వారి యొక్క